Hello guys, good evening all. How are you? I'm so good. Welcome back to our channel Sarika Cool Videos. ఈరోజు సారిక మీకోసం ఒక కూల్ వీడియోని తీసుకొని వచ్చేసింది. మరి ఆ కూల్ వీడియో దేనికోసమో మనం చూద్దామా? అంతకంటే ముందు మరి మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే యాజ్ టీజ్గా ఏముందండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకుంటారు. సో అలాగే మరి ఆ కూల్ వీడియో ఏంటనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఆ కూల్ వీడియో ఏంటి అంటే యాక్నే గురించి చెప్పబోతున్నాను. సో మరి ఇది ఫేస్ పైన వచ్చే యాక్నే గురించి కాదండి, బ్యాక్ వీపు పైన వచ్చే యాక్నే గురించి ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. సో ఈ యాక్నే అనేది రావడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. మరి అందులో కొన్ని మనం చెప్పుకోవాలి కదా, సో చెప్పుకుందాం. మెయిన్గా చూసుకుంటే సన్ ఎక్స్పోజ్ అయినప్పుడు మన స్కిన్ అనేది ఎక్కువ ఎండకి ఎక్స్పోజ్ అయినప్పుడు మనకి యాక్నే ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. అంతేకాకుండా కొంతమందికి ఫుడ్ కూడా పడదనమాట. సో ఆ ఫుడ్ వల్ల వస్తుంది. ఇంకా కొంతమందికి డస్ట్ ఎలర్జీ ఉన్నా కూడా యాక్నే వస్తుంది. ఇంకా మన బాడీలో ఫ్యాట్ కంటెంట్ ఉన్నా కూడా యాక్నే వస్తుంది. యాక్నే ప్రాబ్లం చాలా ఘోరంగా ఉంటుందండి. సో ఏంటి అంటే ఇంకా లేడీస్ అయితే డీప్గా ఉండే బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ, అంటే డీప్గా ఉండే నెక్ నెక్ డిజైన్స్ కొని వేసుకోలేకపోతుంటారు because ఈ యాక్నే వల్ల. ఎందుకంటే అంత బాగా రెడీ అవుతారు, కానీ తీరా వచ్చేసేవరకు ఆ నెక్ దగ్గర ఈ యాక్నే, ఈ పింపుల్స్ లాంటివి ఉండడం వల్ల అసహ్యంగా ఉంటుందన్నమాట చూడడానికి. ఈ విధంగా మన హెయిర్లో చుండ్రు అనేది ఉంటుంది కదండి, డాండ్రఫ్. సో ఆ డాండ్రఫ్ కూడా రాలి పడ్డప్పుడు, బ్యాక్ పైన పడ్డప్పుడు కూడా ఈ యాక్నే ప్రాబ్లం అనేది వస్తుంటుంది. అంతకన్నా మెయిన్ కాజ్ కూడా ఒకటి ఉందన్నమాట. మన బాడీలో నూనూగు హెయిర్ ఉంటుంది కదండి, ఒక్కో హెయిర్ ఫాలికల్ దగ్గర ఒక్కో ఆయిలీ గ్లాండ్ అనేది ఉంటుందన్నమాట. అది ఓవర్ యాక్టివ్గా ప్రొడ్యూస్ అయినప్పుడు దాంతోపాటు డెడ్ స్కిన్ సెల్స్ ఉంటాయి. సో అవి రెండు కలిపి ఎక్కువగా ప్రొడ్యూస్ అయినప్పుడు కూడా మన బ్యాక్ పైన ఈ యాక్నే అనేది వస్తూ ఉంటుందన్నమాట. సో మరి దాన్ని ఎలా పోగొట్టుకోవాలి? చాలా క్రీమ్స్ యూస్ చేస్తూనే ఉంటాం, కానీ కొన్ని వర్కౌట్ అవుతాయి, కొన్ని వర్కౌట్ అవ్వవు. సో ఇప్పుడు నేను చూపించబోయే రెమెడీ ఏంటి అంటే నేను యూస్ చేశానండి, నాకు చాలా బాగా వర్కౌట్ అయింది కాబట్టి నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. సో ఈ రెమెడీని యూస్ చేసి మీరు కూడా ఈ యాక్నే ప్రాబ్లమ్ని చక్కగా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు మనం ఆ రెమెడీని ఎలా చేసుకోవాలి, ఎలా యూస్ చేయాలనేది చూసేద్దాం, ఓకేనా?
ఫ్రెండ్స్ చూడండి, మనకు కావాల్సింది కరేలా అండి. మనం కాకరకాయ అంటూ ఉంటాం కదా, సో ఈ కాకరకాయతోనే మనం ఇప్పుడు రెమెడీ అనేది తయారు చేసుకోవాలి. యాక్చువల్గా మనం కాకరకాయని చూడగానే మనకి కాకరకాయ ఫ్రై లేదంటే కాకరకాయ ఇగురు ఇలా గుర్తొస్తుంది, కానీ ఇది బ్యూటీ ప్రొడక్ట్స్లో యూస్ చేస్తారని మనం ఎవ్వరం కూడా అనుకోమన్నమాట. ఇందులో ఉన్నటువంటి మంచి గుణాలు, ఇందులో విటమిన్ సి ఉంది. ఇదేంటంటే మనకి పొక్కులు వచ్చిన చోట చక్కగా మానిపించేసి దానివల్ల ఏర్పడినటువంటి మచ్చలు కానీ స్కార్స్ కానీ మొత్తం పోగొట్టేస్తుంది అనమాట. అంతేకాకుండా ఇందులో మనం టర్మరిక్ పౌడర్ని యాడ్ చేస్తాం కదా, సో అది యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. ఈ రెండు కలిసి కాంబినేషన్ చాలా బాగా ఉంటుందండి.
ఇప్పటికీ కూడా కొన్ని ప్రొడక్ట్స్ వస్తున్నాయండి కాకరకాయతో తయారు చేసినటువంటి బ్యూటీ ప్రొడక్ట్స్. అయితే ఇప్పుడు మనం కాకరకాయ జ్యూస్ ఎలా తీసుకోవాలి అంటే కొద్దిగా తురుముకోవాలి. ఈ పైన ఉన్నటువంటి ఆ మొత్తం ఆ స్కిన్ని తురుముకుంటే సరిపోతుంది. సో ఆ తర్వాత మనం టర్మరిక్ పౌడర్ని యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులో మనం టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు కొద్దిగా పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. సో మొత్తం మిశ్రమాన్ని మనం కలుపుకోవాలి. పెరుగు ఎందుకు యాడ్ చేసామంటే పెరుగు అనేది చల్లదనం కోసం, అలాగే స్కిన్ని చాలా సాఫ్ట్గా ఉంచడం కోసం అన్నమాట. సో ఇప్పుడు మనం మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి పేస్ట్ని బ్యాక్ సైడు ఎక్కడైతే మీకు పొక్కులు వచ్చాయో సో మొత్తం అప్లై చేసుకోండి. సో దానికోసం మీరు మనకి స్మూత్గా ఉండేటటువంటి బ్రిస్టల్స్ ఉన్న బ్రషెస్ దొరుకుతాయండి. సో దాన్ని యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అది లేకపోతే మీరు హ్యాండ్తోనే అప్లై చేసుకోవచ్చు, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని అప్లై చేసుకోవాలి. ఇది యాక్నే మీద బాగా పనిచేసి చక్కగా పోగొడుతుందండి. కాబట్టి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. యాక్నే అనేది చాలా బాధాకరంగా ఉంటుందన్నమాట. కొంతమందికి అయితే మరి నల్లగా కూడా తయారవుతాయి. So don't worry.
ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, ఇక నుండి మన వీడియోస్లో ఒక్కొక్క టిప్ కూడా చెప్తానండి. సో ఆ టిప్ అనేది మన వీడియో ఎండింగ్లో ఉంటుంది. కంపల్సరీ టిప్స్ మీరు చూడండి, మీకు యూజ్ అవుతాయి. ఓకేనా?